Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
వన్యప్రాణులకు దాహార్తి తీర్చేందుకు నీటి సౌకర్యం ఏర్పాటు. పిట్లం మరియు నర్సింగ్రావుపల్లి రేంజ్ అటవీ ప్రాంతంలో వేసవి తాపాన్ని దృష్టిలో ఉంచుకుని వన్యప్రాణులకు సాసర్ ఫీట్లలో నీటిని ఏర్పాటు చేసి వాటి దాహం తీరేందుకు నీటి ట్యాంకర్ సహాయంతో సాసర్ ఫీట్లను నింపడం ద్వారా ప్రాణులు దాహం తీర్చుకోవచ్చని అటవీ అధికారి రవికుమార్ తెలిపారు. లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.